ప్రజలకు అందుబాటులో నూతన జిల్లా పోలీసు కార్యాలయం, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. ప్రజల సౌకర్యం కోసం జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో దాదాపుగా ముప్పై ఎనిమిది ఎకరాల్లో జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంతో పాటుగా మైదానం, క్వార్టర్లు, అన్ని సౌకర్యాలతో నిర్మాణం పూర్తయింది. ఈ సందర్భంలో నూతనంగా ఈ స్థలంలో అట్టహాసంగా నిర్మించిన పోలీసు ప్రధాన కార్యాలయంలో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పూజా కార్యక్రమాలు పూర్తి గావించారు. అనంతరం నూతన భవనంలోకి జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలోని అన్ని విభాగాలను తరలించారు. దీంతో ఇక ప్రజలకు ఆదివారం నుంచి అందుబాటులో ఉంటూ పోలీసు సేవలు అందించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు.